చెట్టు చెట్టే కదా అని అనుకుంటాం, కానీ ఈ చెట్టును కానీ నరకాలని కానీ మీరు ప్రయత్నించారనుకోండి, అలా నరకాలని ఎవరైతే చూస్తారో వారిని ఆ చెట్టు చంపేస్తుందట. వింతగా ఉంది కదా వినడానికి. మరి ఎక్కడ ఉంది ఆ చెట్టు, ఆ విశేషం ఏంటో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని మీరు చివరి వరకు వినండి, తప్పకుండా మీకు ఆ చెట్టు ఎక్కడుంది ఏంటి అనేది ప్రతి విషయం తెలుస్తుంది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching friends. మన భారతదేశంలో ఎన్నో విశ్వాసాలు ప్రచారంలో ఉన్నాయి. కొన్నింటిని గట్టిగా నమ్ముతారు, వాటిని పాటిస్తారు చాలామంది. ఇలాంటి నమ్మకాలు విశ్వాసాలు japan ప్రజలు కూడా ఎక్కువట. ఈ దేశంలో కూడా దేవాలయాలు ఎక్కువగానే ఉన్నాయి. ఇక విషయానికి వస్తే సాధారణంగా ఏవైనా నిర్మాణాలను చేపట్టేటప్పుడు అక్కడ ఏవైనా చెట్టు అడ్డుగా ఉంటే వాటిని కొట్టేసి పని పూర్తి చేస్తూ ఉంటాం. అలాగే japanలో చేపట్టే నిర్మాణానికి అడ్డుగా ఉన్న ఒక చెట్టును కొట్టేయడానికి జపనీయులు వణికిపోతున్నారు. japanలోని ఒకాసా ప్రాంతంలో ఉన్న కమాసియా రైల్వే స్టేషన్లో ఒక పొడవైన కర్పూరం చెట్టు ఉంది. ఈ చెట్టు వయస్సు సుమారు ఏడు వందల ఏళ్ళు ఉండవచ్చని రైల్వే అధికారులు చెప్తున్నారు. ఈ స్టేషన్ పంతొమ్మిది వందల పదిలో ప్రారంభమైంది. అప్పుడు ప్రయాణికులు ఈ చెట్టు నీడన సేదదీరేవారట. తర్వాత కాలంలో ఈ స్టేషన్ విస్తరించే పనుల్లో భాగంగా అడ్డుగా ఉన్న ఈ చెట్టును కొట్టేయాలని అధికారులు నిర్ణయించుకున్నారు. కానీ ఆ చెట్టు నరకడానికి వెళ్ళిన కూలీలు వేర్వేరు కారణాలతో అందరూ మరణించారు. ఇలా జరగడానికి కారణం ఆ చెట్టేనని స్థానికుల మధ్యలో ఒక ముద్ర పడిపోయింది. అప్పటి నుండి ఆ చెట్టును నరికే సాహసం ఎవరూ చేయలేదు. కొంతమంది అధికారులు వచ్చినప్పటికీ స్థానికులు వ్యతిరేకించారు. దీంతో చేసేదేమి లేక ఆ చెట్టును కాస్త స్థలం వదిలేసి నిర్మించారు. ఆ చెట్టు దైవత్వం కలిగిన చెట్టుగా ముద్ర పడిపోయింది. ఇదండి మరి japanలో ఆ చెట్టు నరకాలని ప్రయత్నిస్తే అది వారినే చంపేస్తుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching.